ఇప్పుడు మనము అర్ధాంతర న్యాస అలంకారము, విరోధ అలంకారము రెండు తెలుసుకుంటాం. అర్ధాంతర న్యాసము చాలా సులభం. మనం ఆంజనేయ స్వామిది ఇంతకుముందు తెలుసుకున్నాం కదా, అది అర్ధాంతర న్యాసమే అన్నమాట. దాంట్లో కూడా సామాన్యము విశేషము ఉన్నట్టుగా అప్రస్తుత ప్రశంసలో కూడా మనము అలాంటిది తెలుసుకున్నాం. మనం సామాన్యం విశేషంతో, విశేషం సామాన్యంతో తెలుసుకున్నాము, కార్యకారణంతో తెలుసుకున్నాము, సారూప్యంతో కూడా ఉంటుంది అని చెప్పేసి కేటగిరీస్ తెలుసుకున్నాం. సిక్స్ కేటగిరీస్, మళ్ళీ అవి మూడు ఇంకో మూడు కేటగిరీస్ పద్దెనిమిది ఉంటాయని చెప్పి తెలుసుకున్నాం. అందులోపల మనం ఒక పది ఎగ్జాంపుల్స్ దాకా చెప్పుకున్నాం. చాలా పెద్దగా అయింది అప్రస్తుత ప్రశంస అలంకారం. కానీ అందులో కొన్ని అద్భుతమైనటువంటి శ్లోకాలని మనము తెలుసుకున్నాం. కాబట్టి లైఫ్ చేంజింగ్ ఎక్స్పీరియన్స్ అవి. అంటే ఆ అలంకారాల రూపంలో ఇంత చక్కటి భావాలను వాళ్ళు పలికించారు. ఇందులో కూడా గమ్మత్ ఏంటంటే అర్ధాంతర న్యాసంలో విరోధ అలంకారాలలో కూడా అటువంటివి ఉన్నాయి. అందుకే వీటికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మనం నేర్చుకుంటున్నాం అనమాట. ఇందులోపల ఏంటి, సేమ్ యాజ్ it is మీకు అక్కడ ఏది ఉందో అర్ధం అప్రస్తుత ప్రశంస అలంకారంలో ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది, కానీ చిన్న తేడా ఉంటుంది. అక్కడ ఏమవుతుంది మీకు అప్రస్తుతము మీకు వాచ్యంగా ఉంటుంది. అప్రస్తుత అలంకారంలో ఏమవుతుంది, మీరు చెప్పేది అప్రస్తుతం, ప్రస్తుతం మీకు కనిపిస్తూ ఉంటుంది. అంతేనా కదా? మీరు అప్రస్తుతాన్ని ఎక్కువ డిస్క్రైబ్ చేస్తారు, మీకు ప్రస్తుతం కనిపిస్తూ కనిపెడుతూ ఉంటుంది.
హ్మ్. కనపడుతూ ఉంటుంది.
అంటే ఏమవుతుంది మీకు ప్రస్తుతమేమో ప్రతీయమానంగా ఉంటుంది, అప్రస్తుతమేమో మీకు వాచ్యంగా ఉంటుంది. అంటే చెప్పడము దాంట్లోంచి స్ఫురించేటటువంటిది వేరు వేరు. ఇక్కడ మీకు ఏమవుతుందంటే ఈ అర్ధాంతర న్యాసం లోపల రెండూ చెప్తారు, ప్రస్తుతాన్ని చెప్తారు, అప్రస్తుతాన్ని కూడా చెబుతారు అన్నమాట. రెండు కూడా వాచ్యంగా ఉంటాయి. అంటే ఊహించడం కాదు. ఇప్పుడు ఇందాక మనము సమాసోక్తి లోపల తెలుసుకున్నాం ఏంది, ఒకటి చెప్తే ఇంకోటి మనకు ఊహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ అలా ఊహించుకోవడం లేదు. మనకేంటంటే మనకు రెండు కూడా వాచ్యంగా అక్కడ వాడు క్లియర్గా ఇస్తాడన్నమాట. ఆంజనేయుడు సముద్రాన్ని దాటాడు, మా మహాత్ములకే అది మామూలే కదా.
ఆ!
అంటే ఒకటి స్పెసిఫిక్ కేసు, ఇంకోటి సామాన్యం.
సింపుల్ వాళ్ళకే ఉంది.
అంటే ఒకటి స్పెసిఫిక్ కేసు, ఒకటి జనరిక్ కేసు. ఒకటి స్పెసిఫిక్ కేసు చెప్పినప్పుడు జనరిక్ కేసు సపోర్ట్ చేయాలి, జనరిక్ కేసుతో స్టార్ట్ చేసినప్పుడు స్పెసిఫిక్ కేసు సపోర్ట్ చేయాలి. ఇందులో కూడా సేమ్ మీరు చదువుకున్న దాంట్లో చదివినటువంటివే ఇందులోపల కూడా ఏముంటాయి మీకు, ఈ సామాన్య విశేషము, కార్యకారణ భావము, ఇవి మీకు ఉంటాయన్నమాట. ఈ రెండిటి లోపల ప్రకృత ఇదేంటి మీకు నిర్దిష్ట ప్రకృతి సమర్థనం అర్ధాంతర న్యాసం అని చెప్పేసి అంటున్నాను అనమాట. అంటే ఏదైతే ప్రకృతి భావం ఏదైతే ఉందో ఆ ప్రకృతి భావాన్ని సమర్థించాలి. ఎలా సమర్థించాలి మీరు? సామాన్య విశేషం కావచ్చు, కార్యకారణం ద్వారా కావచ్చు. ఈ రెండింటి ద్వారా మీరు ఇక్కడ ఆ రోజు చెప్పినటువంటి పర్టికులర్ నిర్దిష్ట ప్రకృతిని, ప్రకృతి అంటే ఉపమేయముని మీరు ఏ విధంగా సమర్థనం చేస్తున్నారు అనే దాన్ని బట్టి సామాన్య విశేష కార్యకారణ భావాభ్యాం భావాభ్యాం నిర్దిష్ట ప్రకృత సమర్థనం అర్ధాంతర న్యాస.
ధ్యాం.
ఓకే, సో వాటితోటి మనము మనము సమర్థించాలి అని చెప్పేసి చెబుతున్నాం అన్నమాట. ఇందులోపల ఇంతకుముందు అనుకున్నట్టే సామాన్య విశేషం ఉంది అన్నప్పుడు సామాన్య విశేషానికి విశే సామాన్యానికి విశేషం సమర్థమైనప్పుడు, విశేషానికి సమార్థం సామాన్యం సమర్థమైనప్పుడు రెండు కేసులు అయ్యాయి. కార్యకారణంలో సేమ్, కార్యం కారణానికి సమర్థమైనప్పుడు, కారణానికి కార్యం సమర్థమైనప్పుడు అవి రెండు కేసులు.
కార్యం సమర్థమైనప్పుడు
ఇందులోపల మొదటిది మనము తెలుసుకుందాం. ఇందులోపల మొదటి దాంట్లోపల అనంతర రత్న ప్రభవస్య యస్య హిమం న సౌభాగ్య విలోపి జాతం. అనంతర రత్న ప్రభవస్య అంటే అనంత రత్నాలు కలిగి ఉన్నటువంటి యస్య ఎక్కడైతే, ఎక్కడ అంటే హిమవంతుల్లో, హిమం మంచు, అది పెద్ద లోపం కాదు.
కొంచెం
మంచు ఉందంటే అరే మంచు ఉందిరా అని అనుకోవడానికి లేదు, ఎందుకంటే అది లోపం కాదు. ఎందుకంటే ఎన్నో గుణాలు ఉన్నాయి ఆయన లోపల, గొప్ప గుణములు. ఏ విధంగానైతే చంద్రుడు చంద్రుడు మచ్చ ఉన్నప్పటికీ కూడా కలంకరహితుడు, కలంకం ఉన్నప్పటికీ కూడా అతను పూజ్యుడు, కలంకరహితుడు.
కళంకరహితుడిగానే అంటాడు.
అంటే ఆ విధంగా మనం చెప్తున్నాం అన్నమాట. ఇక్కడ స్పెసిఫిక్ కేసు ఏమైంది మనకు? స్పెసిఫిక్ కేసు ఏమైపోయింది? హిమవంతుడు స్పెసిఫిక్ కేసు. జనరిక్ కేసు ఏమైంది? చంద్రుడు కలంకం. అంటే కలంకం ఉన్నా కూడా చంద్రుడు గొప్పవాడు కాలేదా? అలాగే మంచు ఉన్నప్పటికీ కూడా ఎన్నో గొప్ప గుణాలు చేసినటువంటి వాడు ఇది.
హిమవంతుడు గొప్పవాడే.
అంటే ఒక స్పెసిఫిక్ కేసుని ఒక జనరిక్ కేసు తోటి మనము సపోర్ట్ చేసాం. ఇక్కడ హిమవంతుల్లో ఎన్నో గొప్ప గుణాలు ఉన్నాయి. అదేవిధంగా గొప్ప వాళ్ళు చాలా మంచి పనులు చేసి ఒక చెడ్డ పని చేస్తే జనాలు మర్చిపోతారు అని చెప్పేసి అతని ఉద్దేశం అన్నమాట. ఇది స్పెసిఫిక్ కేసుని జనరిక్ కేసు తోటి సపోర్ట్ చేశాడు. ఓకే, ఇది మొదటిది. రెండోది ఎట్లా అంటే ఇప్పుడు గొప్పవారు ఎలా ఉంటారు అనే దాని గురించి చెప్తున్నాడు. గొప్పవాళ్ళు అంటే గొప్పవాళ్ళు ఎలా ఉంటారంటే చక్కటి నడవడి కలిగి ఉంటారు, చక్కటి స్వభావం కలిగి ఉంటారు. వీటి వల్ల గొప్పతనం కలుగుతుంది. గొప్పతనం అనేది పుట్టిన వంశము వాటి వల్ల జరగదు.
వీళ్ళ నడవడికను బట్టి
మీ నడవడికను బట్టి, మీ స్వభావాన్ని బట్టి, నడవడిక స్వభావాన్ని బట్టి,
కొంచెం సపోర్టే కానీ వంశనాశనం చేయొచ్చు.
సో వంశం అనేది ఇంపార్టెంట్ కాదు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇచ్చి ఈ స్టేట్మెంటు జనరిక్ స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ దీన్ని దేంతో సపోర్ట్ చేయాలి? ఒక జనరిక్ స్టేట్మెంట్ ఇచ్చారు. చెప్పగానే అట్లా కాదండి అని ఎవడన్నా అంటాడు అనుకో, ఏ లేదు లేదు లేదు, ఇప్పుడు ఈ కుండలోంచి పుట్టినటువంటి అగస్త్యుడు పొట్టివాడు, ఆయన మరి ఆయన ఎలాంటి వాడు? ఒక చిన్న కుండలో జన్మించినప్పటికీ కూడా పెద్ద సముద్రాన్ని ఒక గుక్కలో తాగేయలేదా?
మహానుభావుడు మేధావి.
అది ఆయన చాలా చిన్న కార్యంలాగా అయిపోయింది ఆయనకి అన్నాడు. సో ఇక్కడ ఏం చేశాడు? జనరిక్ కేసు చెప్పి దాన్ని స్పెసిఫిక్ కేసుతోని సపోర్ట్ చేశాడు. ఇందాకేమైంది? హిమవంతుడు అనే స్పెసిఫిక్ కేసుని చంద్రుడు అనేటటువంటి
హిమ ఉన్నా కూడా లోపాలు ఉన్నా కూడా వాళ్ళకి వాళ్ళు చేసిన మహత్కార్యాలకి లోపాలు లోపాలే కావు, కళంకితులు కారు వాళ్ళు అని
అన్నాడు అని అక్కడ అని దేంతో సపోర్ట్ చేశాడు? జనరిక్ కేసు అయినటువంటి చంద్రుడితో సపోర్ట్ చేశాడు. హిమవంతుడిని సపోర్ట్ చేయడానికైనా జనరిక్గా చంద్రుడిని తీసుకున్నాడు.
చంద్రుడు
ఇక్కడ ఏం చెప్తున్నాడు? గొప్ప వాళ్ళు ఎలా ఉండాలి అనేటటువంటిది ముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చేశాడు.
కుండలో పుట్టినప్పటికీ
ముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చేశాడు. ఒక స్టేట్మెంట్ అది జనరిక్ స్టేట్మెంట్. జనరిక్ స్టేట్మెంట్ ఇప్పుడు ఒక స్పెసిఫిక్ స్టేట్మెంట్ తోటి అంటే ఒక విశేషమైనటువంటి దాంతో సపోర్ట్ చేయాలి. అప్పుడు విశేష జనరిక్ స్టేట్మెంట్ ఏమో గొప్ప వాళ్ళు ఎలా ఉండాలి అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇచ్చి చూడవయ్యా అగస్త్యుడు ఇలాంటి వాడు అని చెప్పేసి చెప్పాడు అనమాట. సో అత్యద్భుతమైనటువంటి ఇది తెలిసింది. ఇక మూడోది ఏంటంటే కార్యం కారణం చేత సమర్థమైంది. కార్యం అంటే ఒక పని జరిగింది, అది కారణం చేత సమర్థం అయినప్పుడు ఓకే. ఇందులోపల వైధర్మ్యం గురించి చెప్తున్నాడు. అంటే ఏ విధంగా అంటే వైధర్మ్యం అంటే నెగటివ్గా ఇది ఉన్నది, ఇది సేమ్ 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 అందులో ఉన్నట్టే.
దీంట్లో కూడా సేమ్ సాధర్మం వైధర్మం దీంట్లో హెడ్డింగ్లో ఒకటే, కంటెంట్ ఒకటే మాకు
అయితే కరెక్ట్. అయితే ఈ శ్లోకం ఏదైతే ఉందో ఇది చాలా పెద్ద చిన్న శ్లోకము. ఇది మనకు మామూలు ట్రాన్స్లేషన్స్లో వాటిల్లో కూడా అడిగారు. మనం ఎన్నోసార్లు దీన్ని నేర్చుకున్నాము, మన శిక్షలో కోవిదాలో కూడా ఈ శ్లోకాన్ని నేర్చుకున్నాము. ఈ శ్లోకం యొక్క అర్థము చాలా గొప్పది. ఈ శ్లోకము ఏమని వస్తుంది అంటే సహసా విదధీతవ క్రియా మవివేక పరమాపదాం పదం పరమ ఆపదాం పదం వృణుతే హి విమృశ్య కారిణం గుణలుబ్ధాః స్వయమేవ సంపదః. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే దీని అర్థం ఏంటంటే భారవి రాసినటువంటి కిరాతార్జునీయం లోపల ఆయన కిరాతార్జునీయంలో భారవి తెలుసు కదా, వాళ్ళ తండ్రిని చంపేద్దాం అనుకుంటాడు. చంపేద్దాం అనుకుని కాదు కాదు తన భార్య ఎవరినో చంపేద్దామని ఎవడో వస్తాడు. వచ్చి తర్వాత చివరికి అది ఆలోచించి చేయాలి ఏ పనైనా అని చెప్పేసి వాడు ఇంటికి వచ్చేసరికి చాలా ఏళ్ళ తర్వాత ఇంటికి వచ్చేసరికి భార్య ఒక పిల్లాడి పక్కన ఎవరి పక్కన పడుకొని ఉంటుంది, పెద్ద యువకుడు పక్కన పడుకోగానే చంపేద్దామని కత్తి తీస్తాడు. అప్పుడు ఈ శ్లోకం రాసి పైన పెట్టినటువంటిది ఎక్కడైతే కనిపిస్తుందో ఆ శ్లోకము ఎక్కడో ఆ శ్లోకం కత్తికి తగులుతుంది, కింద పడుతుంది.
చూసి మనసు మారిపోతుంది,
పడగానే చదువుతాడు. అందులోపల ఏంటంటే ఏది కూడా తొందరపాటుతో చేయకూడదు, తొందరపాటుతో చేసేటటువంటి ప్రతి పని కూడా ఆపదలకు గురి చేస్తుంది అని ఒక ఒక స్టేట్మెంట్.
చేయడం అనర్థాలకు దారితీస్తుంది.
రెండో స్టేట్మెంట్ ఏంటంటే తెలివితోటే అన్ని పనులు తెలివిగా ఆలోచించి వివేకవంతులు అన్ని పనులు చేసినట్టయితే వాడికి సకల సుఖాలు వస్తాయి. రెండు స్టేట్మెంట్స్ ఉన్నాయి శర్మ గారు ఇక్కడ. రెండు స్టేట్మెంట్స్ ఏంటంటే తెలివిగా పనిచేసేవాడికి అన్ని సంపదలు వస్తాయి, కార్యం కారణం. తెలివి తక్కువగా ఉండేవాడికి ఆపదలు వస్తాయి, కార్యం కారణం.
వస్తాయి.
ఒక దాంట్లో నెగిటివ్గా చెప్పాడు, ఇంకో దాంట్లో పాజిటివ్గా చెప్పాడు. ఒక దాంట్లో సాధర్మ్యం చెప్పాడు, ఇంకో దాంట్లో వైధర్మ్యం చెప్పాడు.
వైధర్మే అన్నాడు,
ఒకే శ్లోకం లోపల కార్యం కారణం, కార్యం కారణం. జాగ్రత్తగా వినండి, కార్యం కారణం, కార్యం కారణం, రెండు సార్లు రెండు ఎగ్జాంపుల్స్ వచ్చాయి. అవివేకంతో ఏ పని చేయకూడదు, అవివేకంతో చేసేవాడికి ఆపదలు ఎదురవుతాయి అనేటటువంటిది ఒక ఒక కంప్లీట్ ఇది.
వైధర్మం
దాంట్లో కార్యం ఉంది, కారణం ఉంది, కార్యం ఉంది, కారణం ఉంది. అదేవిధంగా ఏ పని చేసినా కూడా తెలివిగా పనిచేయాలి, తెలివిగా పనిచేసినట్టయితే సకల సంపదలు నీకు లభిస్తాయి.
సాధన
ఇందులో కూడా కార్యం ఉంది, కారణం ఉంది. ఇదేమో సాధర్మ్యంతో
అంతే కదా. పని చేయటము అక్కడ మనకు వచ్చే రిజల్ట్. ఇక్కడ అది తెలివి తక్కువగా పనిచేస్తే కష్టాలు వస్తాయి, ఇక్కడ తెలివిగా పనిచేస్తే ఆలోచించి చేస్తే మనకి ఫలితాలు మంచి ఫలితాలు వస్తాయి.
కరెక్ట్. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ విధంగా మనకేమవుతుందంటే ఒక కార్యకారణం అనేటటువంటి దాంట్లో ఒకే శ్లోకంలో సాధర్మ్యము వైధర్మ్యము రెండు కూడా చెప్పగలిగినటువంటి శ్లోకం అన్నమాట. అంటే ఇలా ఒక్క శ్లోకంలోనే రెండు రకాల సమర్థనాలు కూడా మనకు జరుగుతున్నాయి. అంటే కార్యంతో కారణము ఇది ఇది అవ్వడం. ఇప్పుడు ఏంటంటే కారణము కార్యంతోని సమర్థితమయ్యేటటువంటి శ్లోకం మనం తర్వాత తెలుసుకోబోతున్నాం. ఇందాకటిది చాలా అద్భుతమైనటువంటిది, అది కిరాతార్జునీయము భారవి రాసింది.
ఉమ్.
అది తొందరపాటుతో ఏ పని చేయకూడదు, అవివేకము అనే దాని గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడేంటి, కారణం కార్యంతోని సమర్థమైనప్పుడు ఏంటి అనే దాని గురించి వైధర్మ్యంలో తెలియజేస్తున్నాడు అనమాట. ఏంటంటే రాముడు బాణం ఎత్తుతున్నాడు, శివధనుస్సుని నారికి తగిలిస్తున్నాడు అనమాట. దాని సందర్భం లోపల చెప్పాడు. ఏమని చెప్పాడు, ఇది రాజశేఖరుడు అని చెప్పేసి ఆయన బాలరామాయణం రాశాడు అనమాట. ఓకే, ఈ బాలరామాయణం రాయడం వల్ల అందులోపల ఇది చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు, ఓ భూదేవి నువ్వు చలించకుండా గట్టిగా నిలదొక్కుకోనుండు,
ఉమ్.
హోల్డ్, గట్టిగా పట్టుకో. ఎందుకంటే నువ్వు మళ్ళీ చెప్పి కింద ఆదిశేషుడు భూమిని పట్టుకున్నాడు కదా, ఓ ఆదిశేషుడా నువ్వు కూడా భూమి కదలకుండా జాగ్రత్తగా పట్టుకో. వీళ్ళిద్దరినీ నువ్వు మోస్తున్నటువంటి కూర్మావతార నువ్వు కూడా వీళ్ళిద్దరిని చాలా జాగ్రత్తగా, వీళ్ళిద్దరూ కనుక కదలడానికి ఏదైపోయినా నువ్వు మాత్రము అన్ని రకాలుగా ఉంచు.
ఉమ్. కదలద్దు, కదలద్దు.
మళ్ళీ తర్వాత మనకు అష్టదిగ్గజాలని ఏనుగులు ఉంటాయి. అష్టదిగ్గజాల ద్వారా మీరు బాగా గట్టిగా ఉండి పైన చెప్పినటువంటి ముగ్గురిని స్థిరంగా ఉంచండి అని చెప్తున్నాడు. ఇంత చెప్తున్నాడు కార్యం. దానికి కారణం ఏంటి?
బరువైన శివధనుస్సు రాముడు
రాముడు శివధనస్సు లేపుతున్నాడు, శివధనస్సు నారిని తగిలిస్తున్నాడు. అది గనక ఎక్కు పెడితే ఈ మొత్తం అన్నీ కూడా అదిరిపోతాయి, దద్దరిల్లిపోతాయి, అన్నీ దద్దరిల్లిపోతాయి అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ఏమవుతుంది, కారణము కార్యం చేత సమర్థమవుతుంది. అంటే ఇప్పుడు ఆయన చెప్తున్నటువంటి కారణం ఏంటి, రాముడు విల్లు లేపడం అనేది కారణము.
ఎత్తడం.
కార్యాలేంటి ఇవన్నీ, వీటన్నిటికీ
భూమి దద్దరిల్లొచ్చు, అష్టదిగ్గజాలు కదలొచ్చు, కూర్మం కదలొచ్చు, శేషుడు
సో కాబట్టి ఏమవుతుంది, ఈ కారణం అనేది ఇన్ని కార్యాలతోని సమర్థించబడుతుంది. అంటే కారణం అంటే ఏంటి, రాముడు బాణమెత్తడం అనేటటువంటి కారణము కారణం అది.
కార్యం కదా.
ఇంకా ఎత్తాడు అంటే ఆ కారణం వల్ల ఇవన్నీ కార్యాలు జరగబోతున్నాయని ముందే సమర్థిస్తున్నాడు. ఆయన గనక బాణం లేపితే ఆ షేక్ అయిపోతారు అనేటటువంటిది ఫ్యూచర్లో జరగబోయే కార్యం.
ఎత్తాడంటే మీ షేక్ అయిపోతారు మీరు. కార్యం కారణం ధనస్సు ఎత్తడం.
ఆ కార్యానికి ఆయన ఏం చెప్తున్నాడంటే అది అది సో ఇదొకటి. ఇప్పుడు ఏం చెప్తున్నాడు చివరిగా, సామాన్య విశేషము ప్రతి విరుద్ధ అర్థంలో ఉన్నటువంటి వాటితోని ఎలా ప్రతిపాదికమవుతుంది అనేది చెప్తుంది. ఇది మనకు చాలా పాపులర్ శర్మ గారు. ఇందులోపల ఏంటంటే తన ఫ్రెండ్ ఒకడు పరాభవాన్ని ఇంకోటికి చెప్పాల్సి వచ్చింది. చెప్పాల్సి వచ్చి ఏమంటున్నాడు, నాకు చాలా బాధేస్తుంది ఈ చెడ్డ మాటలు నా నోటితో. ఇది దాదాపుగా మనందరము ఏదో ఒక సందర్భంలో వాడినటువంటిది అనమాట. అంటే విరుద్ధమైనటువంటి మాటలు, విరుద్ధమైనటువంటి మాటలు. నేను ఈ నోటి ఈ ఇవి చెప్పడానికే, నేను నా నోటితో చెప్పడానికే నేను బతుకున్నానా, నేను ఎంత పాపం చేసుకొని అంటాం కదా, నా దీర్ఘాయుష్యు ఎంత పాపం చేసుకుందో కదా, నా మిత్రులు ఓడిపోవడం అనేటటువంటిది, వాళ్ళు పరాభవం చెందడం అనేటటువంటిది నేను కాబట్టి మిత్రుల పరాభవాన్ని కళ్ళతోనైనా చూడకుండా ఉండి మరణించిన వాళ్ళు ఎంత అదృష్టవంతులు.
అదే నా కర్మ ఇవి చూడటానికే నేను ఉన్నానని పెద్దవాళ్ళు అంటుంటారు. ఇదివరకు కూడా జరిగినప్పుడు నేను తట్టుకోలేకపోతున్నాను, ఇవి చూడటానికి నేను
ఇదేం చెప్తారు, ఆయన ముందే పోయారా, ఆయన అదృష్టవంతుడు, మా ఆయన ముందే అదృష్టవంతుడు, ఈ ఘోరాలన్నీ చూడలేకపోతున్నాడు అని చెప్పేసి భార్య ఏడుస్తూ ఉంటుంది. భర్త పోయినాడు, ఎప్పుడో వందేళ్ల కింద పోయాడు, కానీ ఇవాళ చెప్తుంది ఆయన అదృష్టవంతుడు, ఇవన్నీ చూడకుండానే పోయాడు అని చెప్పేసి చెబుతుంది అనమాట. ఇక్కడ ఏం జరుగుతుంది యాక్చువల్గా, ఇందులోపల ఉన్నటువంటి మొదటి వాక్యం ఏమైతుంది, ఒక ఒకానొక వ్యక్తికి చెప్పబోతున్నారు, ఒకానొక స్పెసిఫిక్ వ్యక్తి గురించి, అతను ఓడిపోవడం గురించి మాట్లాడుతున్నారు. వాడు ఓడిపోయాడు, ఆ ఓటమిని చూస్తూ ఉండడానికి నేను బతుకున్నాను, కానీ మా ఆయన ఎవడైతే ఉన్నాడో ఆయన ఆల్రెడీ చచ్చిపోయాడు, సుఖంగా ఉన్నాడు అని ఇట్లా చెప్తాం కదా. అలాగే ఇక్కడ చెప్తున్నాను అనమాట. మొదటి వాక్యం ఏమో ఒక స్పెసిఫిక్ ఒకనొక వ్యక్తికి చెప్పినటువంటిది. రెండవ వాక్యం ఏంటంటే సాధారణ ధర్మం. సాధారణ ధర్మం ఏంటి, మిత్రుల పరాభవాన్ని కనీసం చూడకుండానైనా మరణిస్తే అది ఎంత అదృష్టము అని అంటున్నాడు. అయితే ఇది డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా చెప్తుంది, అంటే ధర్మ సాధర్మంగా కాకుండా వైధర్మ్యంగా చెబుతున్నాడు,
అంటే ఇక్కడ ఉన్నాడు, ఉండి చూశాడు, చూశాడు కాబట్టి బాధపడుతున్నాడు.
బాధపడుతున్నాడు. అయితే వైధర్మ్యంగా చెప్తున్నాడు, వాళ్ళు ఎంత అదృష్టవంతులు కదా ముందే చనిపోయిన వాళ్ళు అని చెప్పి వైధర్మ్యంగా చెబుతున్నాడు అన్నమాట.
చూడకుండా
సో మొదటి కేసుని సపోర్ట్ చేయడానికని రెండో రెండో వాక్యం. మొదటి వాక్యం ఏంటి, అతడి యొక్క పరాభవము గురించి చెప్తున్నాడు.
బరాబర్
చెప్తూ రెండో వాక్యం ఏంటి, ఆ పరాభవం చూడకుండా చనిపోవడము ఎంత అదృష్టం కదా అంటున్నాడు.
అదృష్టం కదా,
అంటే చనిపోవడం అదృష్టం అని చెప్పేసి అంటున్నాడు. అంటే విరుద్ధంగా మాట్లాడుతున్నాడు అన్నమాట.
వైధవం
విరుద్ధంగా మాట్లాడు వైధర్మ్యంతో మాట్లాడుతున్నాడు. సో కాబట్టి ఏమైతుంది, మొదట చెప్పిన వాక్యానికి దానికి విరుద్ధమైనటువంటి ప్రాతిపదిక వచ్చినటువంటి వాక్యము సో అది సమర్థవంతమైంది. అంటే ఒక స్పెసిఫిక్ కేసుకి ఒక జెనరిక్ కేసు విరుద్ధ ధర్మం లోపల సపోర్ట్ చేయబడుతుంది. విరుద్ధ ధర్మం అంటే ఎగైన్ నెగటివ్గా మాట్లాడుతూ ఈ స్పెసిఫిక్ కేసు ఏదైతే వాళ్ళ ఫ్రెండ్ యొక్క పరాభవం ఉందో, ఫ్రెండ్ యొక్క పరాభవం అనేది స్పెసిఫిక్ కేసు. రెండో కేసులో ఏమంటున్నాడు, అలా చూడకుండా మరణించిన వాళ్ళు ఎంతో అదృష్టవంతులు అని అన్నాడు. చూడకుండా మరణించిన వాళ్ళు ఎంతో అదృష్టవంతులు అనేటటువంటి ఒక జనరిక్ స్టేట్మెంట్ తోటి సపోర్ట్ చేస్తున్నాడు. కానీ జనరిక్ స్టేట్మెంట్ సాధర్మ్యంలో చెప్పకుండా వైధర్మ్యంలో చెప్పాడు.
వైధర్యంలో చెప్పాడు.
సో దీంతో మనకేంటంటే మనకు ఈ అర్ధాంతర న్యాస అలంకారం అనేటటువంటిది పూర్తయింది. ఇవాళ మనం చెప్పుకుందాం అనుకుంటున్నటువంటి చివరిది విరోధ అలంకారం. ఈ విరోధ అలంకారం మనం ఇంతకుముందు ఒకసారి చెప్పుకున్నాము. అయితే ఆ విరోధ అలంకారంది చాలా సింపుల్ ఇది, కానీ ఎగ్జాంపుల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం కొద్దిగా ఇది ఇందులోపల ఏంటంటే విరుద్ధ అభాసత్వం విరోధ అంటే విరుద్ధాభాసత్వం. అభాస అంటే ఏంటి అంటే, అభాస అంటే అది మళ్ళీ దాన్ని ఫెయిల్ చేసేసేయడం, ఫెయిల్ చేసేయడం అంటే పరస్పరము రెండు వస్తువులు విరుద్ధంగా ఉన్నాయి అని చెప్పి చెప్పి దాన్ని అభాసం చేయడం.
ఫెయిల్ అవటం, ఫెయిల్ అవటం విరుద్ధంగా ఒకటి పోతుంది, ఒకటి లేచిపోతుంది, ప్రూవ్ చేయలేము.
అంటే అంటే ఏమవుతుందంటే దానివల్ల ఆ విరో విరోధము విరోధం అన్వయం కాదన్నమాట. అంటే విరోధాన్ని మళ్ళీ సమసిపోయేలాగా చేయాలి, విరోధాన్ని సమసిపోయేలాగా చేయాలి ఏదో రకంగా. You have to answer.
విరోధం వచ్చింది, ఆ విరోధాన్ని అలాగే కొనసాగించకూడదు. ఇప్పుడు ఒక దానికి ధర్మము ఎలా ఉంటుంది? ధర్మం అంటే ఏంటి? గుణము, క్రియ, ద్రవ్యము, ఇంకోటి ఏంటి?
నాలుగు ఉన్నాయి కదా, గుణ, జాతి, జాతి, గుణ, క్రియ, ద్రవ్యము.
నాలుగు ఉంటాయి. జాతి, జాతి, గుణము, క్రియ, ధర్మం, ద్రవ్యం. ఈ నాలుగిట్లో ఒకే దా ఒకే జాతి విజాతి అలా మనము తీసుకోవచ్చు అన్నమాట. అలా తీసుకున్న వాటి లోపల వైరుధ్యం ఉన్నప్పటికీ కూడా ఏదో రకంగా దాన్ని సంశ సంజాయిషి చెప్పి ఏం చేయాలంటే ఆ వైరుధ్యాన్ని ఆ వైరుధ్యాన్ని అభాస చేయాలి, అంటే వైరుధ్యాన్ని పోగొట్టాలి.
అభాస్ చేయాలి.
సో కాబట్టి ఇదేంటంటే విరోధ అలంకారము. అంటే ఏమని చెప్తున్నాడు ఇక్కడ? విరుద్ధాభాసత్వం విరోధ, విరుద్ధ అభాసత్వం విరోధ. విరోధాన్ని పరస్పరం విరుద్ధంగా కనిపిస్తున్న వాటిని అభాసం కలగజేయడము, అది విరోధ అలంకారం అవుతుంది. విరుద్ధాభాసత్వం విరోధ విరోధ.
విరుద్ధ అభాసత్వం విరోధ.
దీనికి వాడు ఇస్తున్న
విరుద్ధాన్ని అభాసం చేయటం, నెగిటివ్ని ఓడగొట్టడం.
ఓ అది అభాసంలాగా చేయడం, అంటే దాన్ని పర్మనెంట్గా కాకుండా అశాశ్వతం చేసేసేయడం అన్నమాట. ఇక్కడ దానికి ఒక ఉదాహరణ చెప్తున్నాను అనమాట. పరిచ్ఛేదాతీత సకల వచనానామ విషయో అని చెప్పేసి చెబుతూ ఇందులోపల ఏం చెప్తున్నాడంటే, నా జీవితంలో ఒక వ్యక్తి చెప్తున్నాడు అనమాట మాలతీ మాధవంలో, విరోహం అనేటటువంటి వికారం ఏదైతే ఉందో ఇది ఇంత అని చెప్పి చెప్పడానికి మనము మనకు మనం మనం మామూలుగా మాట్లాడితే ఇది మాటల లోపల చెప్పేటటువంటిది కాదు.
మన సత్తా చాలు అంటాడు.
ఎందుకంటే ఇందులోపల వికారము ఒకవేళ కనుక ఈ జన్మలో ఇంతకుముందు ఎప్పుడు నాకు అనుభవంలో రాలే కాబట్టి చెప్తున్నాను అని చెప్పి చెప్తున్నాడు. ఏమని? దీనివల్ల వివేకం పోతుంది, మోహం బాగా పైకి వెళ్ళిపోతుంది, ప్రజ్వరిల్లిపోతుంది. దానివల్ల ఏమవుతుంది, నేను లోపల జడిబూతున్నవుతాను, అంటే చల్లదనం, చైతన్యం హరించి చల్లగా అయిపోతాను నేను. తాపాన్ని కలిగిస్తుంది, అంటే లోపల మంట కూడా వస్తుంది అని. ఇప్పుడు ఇది లోపల విరోధం ఎక్కడొచ్చింది? చల్లదనము వేడితనము ఒకేసారి రావడం అనేటటువంటిది విరోధం.
విరుద్ధ భావాలు కదా,
విరుద్ధ భావం అయినప్పటికీ కూడా ఇది దేనివల్ల పాసిబుల్ అవుతుంది? విరహం అనే దానివల్ల పాసిబుల్ అవుతుంది. ఏదైతే విరుద్ధం అనేటటువంటి భావం వచ్చిందో అదేమవుతుంది? విరహం అనేటటువంటి దాంట్లో ఈ రెండు సంభవమే. మామూలు కండిషన్స్లో ఇవి సంభవం కాదు, కానీ కొన్ని స్పెసిఫిక్ కేసులలో ఇవి సంభవము అని చెప్పేసి చెప్తున్నాడు. కొన్ని స్పెసిఫిక్ కేసుల్లో సంభవం అంటే విరహం లాంటి కేసుల్లో సంభవము అని చెప్పేసి చెప్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఏమైంది? వచ్చినటువంటి అభాస తొలగిపోయింది, అంటే వచ్చినటువంటి ఏదైతే ఆ వైరుధ్యం ఉందో అది తొలగిపోయింది. ఇందులోపల మరి ఎలా తొలగిపోయింది? ఏ ధర్మం తొలగిపోయింది అంటే రెండు క్రియలు విరుద్ధమైనటువంటివి. ఏది? చల్లగా చెయ్యడము, వేడిగా చెయ్యడము, ఈ రెండు కూడా చెయ్యడము. ఇప్పుడు ఇక్కడ క్రియలు రెండు విరుద్ధమైనటువంటి వైరుధ్యమైనటువంటి క్రియల లోపల అందులోపల వాటికి ఏమైంది?
విరుద్ధమైన క్రియ.
చివరికి వాటిలో ఉన్న వైరుధ్యాన్ని తొలగించేసాం మనం. ఎలా తొలగించాము? ఒక కారణం చూపించేసి తొలగించేసాం అన్నమాట. ఇది మొదటిది. రెండోది ఏంటి? స సజాతి పదార్థాలు విజాతీయ పదార్థాల మధ్య విరోధము చూపించాలన్నమాట. ఇప్పుడు ఇందులోపల ఏం చెప్తున్నాడంటే సముద్రుడు అనేక నదులన్నీ వచ్చేసి సముద్రంలోకి వచ్చేసి చేరుతున్నాయి. కాబట్టి మేమందరము వచ్చాము సముద్రం లోపల, మేము చక్కగా ఏదో స్నానం చేద్దాము, ఇవన్నీ చూద్దాము అన్నట్టుగా సముద్రం దగ్గరికి వచ్చేసాము. వచ్చేసరికి ఏమైంది, సముద్రాన్ని అగస్త్యుడు కాస్త ఒక్కసారిగా మింగేశాడు నీళ్ళతోటి అని చెప్పేసి చెప్పేశాడు.
ఏం చేశాడు? సముద్రం ఖాళీ చేస్తాడు.
చెప్తే ఇందులోపల మనకు చాలా కన్ఫ్యూజన్ అయిపోయింది. ఎందుకు? సముద్రాన్ని తాగడం అనేటటువంటిది ఏదైతే క్రియ ఉందో, జల సముద్ర పానం అనేది అసంభవమైనటువంటి క్రియ, విరుద్ధం వచ్చింది. ఇందులోపల ఏమున్నాయి? రెండు ఉన్నాయి. పానం అంటే తాగడం అనేటటువంటిది క్రియ, సముద్రం అనేటటువంటిది ద్రవ్యం, వస్తువు. సముద్రం అనేటటువంటిది వస్తువు లేదా ద్రవ్యం. ఈ సముద్రాన్ని తాగడం అనేటటువంటిది వైరుధ్యమైనటువంటి క్రియ. కానీ వైరుధ్యమైనటువంటి క్రియను దేంతో సపోర్ట్ చేశాము? అగస్త్యుడు లాంటి మహిమ కలిగినటువంటి వాడు చేశాడు కాబట్టి, అంటే వైరుధ్యాన్ని పోగొట్టాం.
ఉమ్.
ముందేమొచ్చింది? వైరుధ్యం వచ్చింది.
ఉమ్.
ఏం వైరుధ్యం వచ్చింది? ఈ నీళ్ళ దగ్గరికి వచ్చి మేము చూసేసరికి నీళ్ళ సముద్రం మొత్తాన్ని తాగేశాడు. సో అక్కడ వైరుధ్యం వచ్చింది.
తాగేశాడు.
కానీ ఆ వైరుధ్యాన్ని ఎలా, ఆ విరుద్ధ దీన్ని ఎలా పోగొట్టాడు అతను? ఎలా పోగొట్టాడంటే అగస్త్యుడు కదా మహిమాన్వితులే అని చెప్పేసి చెప్పాడు, చేయగలడులే అని చెప్పి చెప్పడం.
ఆయన ఏదైనా చేయగలడులే, సముద్రాన్ని తాగేయగలడు.
ఇప్పుడు ఏమైంది? వచ్చినటువంటి విరుద్ధ తత్వం ఏదైతే ఉంటుందో అది ఎగిరిపోయింది. ఇందాక కూడా అదే జరిగింది. ఏమైంది? జడము చ అందులో ఏమైందంటే ఒకే గుణం చెప్పాడు. అందులోపల ఏమైంది అయితే ఒకటే చెప్పాడు. అందులోపల ఏంటి? అందులోపల జడము చల్లదనము అనేటటువంటి రెండు క్రియలు చెప్పాడు.
ఉమ్. ఒకే ఒకే చోట ఉన్నాయి.
ఒకే క్రియ, అక్కడ రెండు క్రియలు. బట్ ఇక్కడ ఏమైంది? ఒకటి పానం అనేటటువంటి క్రియ, సముద్రం అనేటటువంటి ద్రవ్యము. ఈ రెండిటి మధ్య పానం అనే క్రియ, సముద్రం అనే ద్రవ్యము, ఈ రెండు ఏవైతే ఉన్నాయో ఈ రెండిటి మధ్య విరుద్ధం ఏదైతే వచ్చిందో ఆ వైరుధ్యాన్ని ఈ ఆయన పోగొట్టాడు అని చెప్పి చెప్పడం లోపల
అగస్త్యుడు కాబట్టి సో ఇది జాతి క్రియల మధ్య వచ్చిన వైరుధ్యం.
వైరుధ్యాన్ని పో ద్రవ్యము ఇలా పోగొట్టాడు అని చెప్పేసి చెబుతున్నాను అనమాట.
ద్రవ్యం, సముద్రం అంటే ద్ర- ద్రవ్యం కదా.
సో ఈ విధంగా రెండు అద్భుతమైనటువంటి మనము అలంకారాలని పూర్తి చేసుకున్నాము.
సమాసాలు చెప్పుకుని అలంకారాలు చేసుకొని అలంకారాల గురించి పూర్తి చేసేసాము.
మీరు చేసేసాం మనము. ఇక మీరు బయటికి వెళ్ళేసి రావచ్చు.
ప్రాక్టీస్ చేసుకోవటం.